ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఎనిమిదవ అధ్యాయం. వాయుదేవుడు ఏ వస్తువునైనా అవలీలగా కదిలించగల శక్తి సంపన్నుడు. ఆదిశేషుని యొక్క శక్తికి అవదే లేదు. శక్తి సంపన్నులైన వీరికి ఒకసారి తగవు ఏర్పడింది. ఆ వాదన ఎటూ తెగకపోవటంతో స్వామివారే లేచి వచ్చి వారిద్దరిలో ఎవరు బలవంతులో తేల్చుకోవటానికి ఒక మార్గాన్ని చెప్పారు. ఆనంద పర్వతము ఒకటి ఉన్నదని మీకందరికీ తెలిసినదే కదా. ఆ ఆనంద పర్వతము మేరుపర్వతము నుంచి పుట్టింది. అది చాలా గొప్ప కొండ. దానిని కదిలించట మహాశక్తి సంపన్నులకు కూడా సాధ్యం కాదు. మీలో ఎవరైతే దానిని కదిలించగలరో వారే అధిక శక్తి కలవారని తెలుసుకోవటానికి వీలవుతుంది. ఈ పరీక్షకు మీరు అంగీకరిస్తారా అని అడుగుతాడు. అప్పుడు వారిద్దరూ అంగీకరించామని పలికి ఆనందపర్వతం దగ్గరికి వెళ్ళారు. ఆదిశేషుడు ఆనందపర్వతాన్ని గట్టిగా చుట్టాడు. పుంజుకున్న బలంతో దానిని కదపటానికి చూశాడు. ఎంత ప్రయత్నించినా ఫలితం శూన్యమైంది. సమస్త భారాన్ని వహించగల ఆదిశేషుడు ఆనందపర్వతాన్ని కొంచెం కూడా కదపలేకపోయాడు. మరి ఒక ఆశ్చర్యము, సుడిగాలిగాను తుఫానుగాను వచ్చి ఎంతటి వస్తువునైనా చలింపజేయగల వాయుదేవుని ప్రయత్నాలు కూడా వమ్మైపోయాయి. ఆదిశేషుడు వాయుదేవుడు ఇద్దరూ వారి బలాలను చూపి ఆనందపర్వతాన్ని కదిలించాలని ఎంతో ప్రయత్నించారు. కానీ ఏమాత్రమూ లాభం లేకపోయింది. వారి పట్టుదలల వలన ఆనందపర్వతం మీద నివసించు వాయుదేవుని విజృంభణకు లోకములోనే అలజడి ప్రారంభమైంది. సర్వప్రాణులకు వాయువు ముఖ్యము కదా. ఇంద్రుడు మొదలైన దేవతలు దీని పరిష్కారం కోసము ఆదిశేషుని వద్దకు వెళ్ళారు. ఆదిశేషునకు నమస్కరించి, ఈ పట్టుదలలు ఏమిటి? యుక్తాయుక్త విచక్షణ తెలిసిన మీరే ఇలా ఇతర ప్రాణులకు భయం కలిగించే విధంగా వ్యవహరించటం ధర్మం కాదు. యుక్తాయుక్త విచక్షణ తెలిసిన మీరే ఈ విధంగా ఇతర ప్రాణులకు భీతిగొలిపే విధంగా వ్యవహరించటం ధర్మమా? మీ నుండి ధర్మాధర్మాలు మేము నేర్చుకోవలసి ఉన్నది. ఇలా వారు పలికిన మాటలతో ఆదిశేషుని యొక్క హృదయము చల్లబడింది. వారి యొక్క మొరవిని తన పట్టుదలను కొంచెం సడలించాడు. ఆదిశేషుడు ఎప్పుడైతే పట్టును సడలించాడో వాయుదేవుని పని సులభమైంది. వెంటనే వాయుదేవుడు ఆనందపర్వతాన్ని ఆకాశ మార్గాన ఎగరగొట్టాడు. అలా ఎగరగొట్టబడిన పర్వతము వెళ్ళి భూలోకము నుండి వరాహక్షేత్రములో స్వర్ణముఖి నదీ తీరాన పడింది. శేషుని కారణంగా భూలోకానికి ఆ పర్వతం వచ్చింది కాబట్టి ఆ పర్వతానికి శేషాద్రి అనే పేరు వచ్చింది. శేషాద్రిని దర్శించినంత మాత్రానే సర్వపాపాలు పటాపంచలవుతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.